మల్లె ఆ సిరిమల్లె ఆ సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు చినబోయి కూకున్న ఎందుకమ్మో ఎందుకమ్మ. మోకాళ్ళ మట్టికి బురదలో దిగబాడి ఎద్దుల వెనకకి ఒక్కొక్క అడుగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుముళ్ళు విరిగాయి లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఆ సిరిమల్లె కోర్సు ఆ సిరిమల్లె ఆ సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, ఆ చిన్నపోయి కూకున్నావు ఎందుకమ్మో ఎందుకమ్మా. ఆకలితో పిల్లగాళ్ళు అల్లాడిపోతుంటే అన్నారెడ్డికి నీవు జొన్న కొయ్యబోతే జొన్న కొయ్య దిగి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ కాలంతో వాసింది లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఆ సిరిమల్లె కోర్సు సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, ఆ చిన్నపోయి కూకున్నావు ఎందుకమ్మో ఎందుకమ్మా. దసరా పండుగ వచ్చే దమ్మిడి లేదాయా, దీపావళి వచ్చే దీపంతం లేదాయే. దసరా పండుగ వచ్చే దమ్మిడి లేదా, దీపావళి వచ్చే దీపంతం లేదా, శివరాత్రి వచ్చింది లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ బతుకంత ఆమాస లచ్చుమమ్మో లచ్చుమమ్మ. సద్దిపోయిన బువ్వ మాడిపోయిన గటక, సద్దిపోయిన బువ్వ మాడిపోయిన గటక, చలిగంజి పుచ్చుకునే సప్పడిదే మింగితే కక్కుడెరువు బుట్టి లచ్చువమ్మో లచ్చువమ్మ, నీ డొక్కంత గుంజింది లచ్చువమ్మో లచ్చువమ్మ. గడుపొచ్చే గుడిసంత గాలికి లెగిసింది, చలికాలం వచ్చింది సాప సింపులు, బొంత కుడదామంటే పాత పిలకళ్ళు, చలికి వణుకుడు పెట్టి లచ్చువమ్మో లచ్చువమ్మ, నీ సంటోడు చచ్చిండు లచ్చువమ్మో లచ్చువమ్మ. ఈ గుర్తులు.